ఎలా ఉంది అసలు రైతులకి? ఎందుకంటే నిన్నే పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ వేశారు కదా చంద్రబాబు, పడ్డాయండి అందరికి రైతులకి?
ఆ, అందరికీ పడినాయండి. చాలా ఉపయోగకరంగా ఉందండి. ఇప్పుడు
అంటే ఇప్పుడు సరైన సమయంలో వేశారండి? అంటే మొన్న కదా నాట్లు వేశారు.
సరైన సమయమేనండి ఇది. ఎందుకంటే మన నాట్లకి కానీ ఖర్చులు అయిపోయి ఉంటాయి.
ఉమ్.
తర్వాత ఇప్పుడు మళ్ళీ చేరులో ఎరువులు వేసుకోవాలి కదండి.
ఆ.
రైతుల గురించి బాగా ఆలోచించి మంచి కార్యక్రమం చేసినట్టేనండి.
మంచి ముఖ్యంగా ఉమ్.
రైతులకు వెన్నండ వెన్నుదండగా ఉన్నట్టేనండి. కాలువలు కూడా సరైన సమయానికి వస్తున్నాయి.
ఉమ్.
నీటికైతే ఏ విధమైన ఇబ్బంది లేదండి.
ఉమ్.
ఇంతకుముందు కాలువలు పెద్దగా వచ్చేవి కాదండి, చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
ఉమ్.
నీటి కొరత బాగుండేది.
పూడికి కూడా సరిగా తీయలేదని చెప్తున్నారు.
కాలువలు అసలు పూడికలు ఇంతకు ముందు అసలు సరిగ్గా తీసేవాళ్ళు కాదండి. ఇప్పుడు మాత్రం ప్రతి కాలువ పూడికలు తీసి ప్రతి కాలువలో కూడా నీళ్లు వచ్చేలాగా చూస్తున్నారు. రైతులంతా చాలా హ్యాపీగా ఉన్నారండి.
ఉమ్.
ధాన్యంకి సంబంధించిన అమౌంట్ విషయంలో మాత్రం ChandrababuNaidu గారు ఇచ్చిన హామీని నిలబెట్టారండి. రైతుగా మనం చేసేది ఏంటంటే మనం తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి ధాన్యం పండించి మనం పంపిస్తాం. పంపించగానే మనకి మనం ఎంతైతే పెట్టుబడి పెట్టామో అది మనకు వచ్చిందనుకోండి, ముందు ఎవరైనా కానీ బయట నుంచి తీసుకొచ్చి పొలంలో రైతు పొలంలో తీసుకొచ్చినా ఏది తీసుకొచ్చినా సరే వాళ్ళందరికీ కట్టుకోవాలి. ఇప్పుడు ధాన్యం మనం పండించిన ధాన్యం వెంటనే వెళ్ళిపోయి అమౌంట్ మనకి సరైన సమయానికి అందిందనుకోండి, కట్టుకోవాల్సిన వాటికి ఇబ్బంది ఉండదు. ఈ రకంగా మాత్రం చంద్రబాబు గారు చాలా మంచి పని చేశారండి.
నిజంగా వాళ్ళు చెప్పినట్టుగా వేసేస్తున్నారు ఏమంటే?
చెప్పినట్టుగా వెంటనే పడిపోతున్నాయండి.
ఆ, మిగతా హామీలు కూడా నెరవేర్చారా? పడుతున్నాయా? అంటే పెన్షన్ ఇస్తామని చెప్పారు, ఇస్- ఇస్తున్నా.
పెన్షన్ గెలవంగానే ఇచ్చేసారు కదండి.
అదే.
పెన్షన్ గురించి మాట్లాడుకోవాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పేసి అని దశల వారీగా పెంచుకుంటూ రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వెళ్ళారు. ఈ చంద్రబాబు గారు అలా చేయలేదు. ఎలక్షన్కి ముందు ఏదైతే హామీ ఇచ్చారో గెలిచిన తర్వాత పాత మూడు నెలలది కలిపి కూడా ఇచ్చారు. ఆ విషయంలో చంద్రబాబు గారిని మెచ్చుకోవాల్సిన విషయమేనండి.
ఇంకా.
సూపర్ సిక్స్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నారండి.